ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయపు విశ్లేషణ. ఈ అధ్యాయంలో ఇస్సాకు దేవుని ఆశీర్వాదాలను పొందుట అనే అంశాన్ని మనం ఈ ఇరవై ఆరవ అధ్యాయంలో చూడొచ్చు. అబ్రహాము కాలంలో వచ్చిన ఆ మొదటి కరువు కాకుండా మరో కరువు ఆ దేశంలో వచ్చింది. అందుచేత ఇస్సాకు గెరారుకు ఫిలిస్తీ వాళ్ల రాజు అబీమెలెకు దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు అతనికి యెహోవా ప్రత్యక్షమై అతనితో ఇలా అన్నాడు, ఐగుప్తు దేశానికి వెళ్ళవద్దు, నేను నీకు చెప్పే దేశంలోనే ఉండు. నేను నీకు తోడుగా ఉంటాను, నీకు ఆశీస్సులు ప్రసాదిస్తాను. ఎందుకంటే నీకు నీ సంతానానికి ఈ దేశాలన్నీ ప్రసాదిస్తాను. నీ తండ్రి అబ్రహాముతో నేను చేసిన వాగ్దానం నెరవేరుస్తాను. నీ సంతానాన్ని లెక్కకు ఆకాశ నక్షత్రాలలాగా అధికం చేస్తాను. వారికి ఈ దేశాలన్నీ ప్రసాదిస్తాను. వారి మూలంగా లోకంలోని అన్ని వంశాలు ధన్యమవుతాయి. ఎందుకంటే అబ్రహాము నా మాట విని నా ఆజ్ఞలు, శాసనాలు, నియమాలు అనుసరించి ప్రవర్తించాడు. అందుచేత ఇస్సాకు గెరారులో ఉండిపోయాడు. అక్కడి వాళ్ళు అతడి భార్యను చూచి ఆమె విషయం అడిగినప్పుడు అతడు ఈమె నా చెల్లెలు అని జవాబిచ్చాడు. రిబ్కా చాలా చక్కనిది గనుక ఆమె కోసం ఇక్కడి వాళ్ళు నన్ను చంపేస్తారేమో అనుకొని ఈమె నా భార్య అనడానికి భయపడ్డాడు. ఆ స్థలంలో అతడు చాలా రోజులున్న తరువాత ఒకనాడు ఫిలిస్తీయ వాళ్ళ రాజైన అబీమెలెకు ఒక కిటికీలో నుంచి చూస్తూ ఉంటే ఇస్సాకు తన భార్యతో సరస సల్లాపాలాడటం కనిపించింది. అప్పుడు అబీమెలెకు ఇస్సాకును పిలువనంపించి, ఆమె నీ భార్య, సందేహం లేదు, ఈమె నా చెల్లెలని నువ్వు చెప్పావేంటి అన్నాడు. అతనితో ఇస్సాకు, ఆమె నిమిత్తం నేను చావవలసి వస్తుందేమో అనుకున్నాను అన్నాడు. అబీమెలెకు, నీవు మాకు చేసిందేమిటి? ఒకవేళ ఈ జనంలో ఎవరో ఒకడు నీ భార్యతో నిర్భయంగా పోయి ఉండేవాడు. అలా జరిగితే నీవు మా నెత్తిమీదికి అపరాధం తెచ్చిపెట్టేవాడివే కదా అన్నాడు. అబీమెలెకు ఆ దేశ ప్రజలందరికీ ఆజ్ఞాపిస్తూ, ఈ మనిషికి గాని అతడి భార్యకు గాని ఎవడైనా హాని చేస్తే వాడు తప్పనిసరిగా మరణశిక్ష పొందుతాడు అన్నాడు. ఇస్సాకు ఆ దేశంలో భూమి సాగు చేశాడు. ఆ సంవత్సరంలోనే నూరంతలుగా పంట కోశాడు. ఎందుకంటే యెహోవా అతణ్ణి దీవించాడు.
ఇస్సాకు గొప్పవాడయ్యాడు. ఇంకా ఇంకా అభివృద్ధి చెందుతూ చాలా గొప్పవాడయ్యాడు. గొర్రెల మందలు, పశువుల మందలు, దాసులు అనేకులు అతనికి ఉండటం చూచి ఫిలిష్తీయ వాళ్లకు అసూయ పుట్టింది. అతని తండ్రి అబ్రహాము కాలంలో అతని తండ్రి దాసులు త్రవ్విన అన్ని బావులను ఫిలిష్తీయ వాళ్ళు మట్టిపోసి పూడ్చివేశారు. అబీమెలెకు ఇస్సాకుతో, మాకంటే మీ బలం చాలా ఎక్కువ, మా దగ్గర నుంచి మీరు వెళ్ళిపోండి అన్నాడు. అందుచేత ఇస్సాకు అక్కడ నుంచి వెళ్ళి గెరారు లోయలో డేరా వేసుకుని అక్కడ ఉండిపోయాడు. తన తండ్రి అయిన అబ్రహాము కాలంలో త్రవ్విన బావులను అబ్రహాము చనిపోయాక ఫిలిష్తీయ వాళ్ళు పూడ్చివేసినందుచేత ఇస్సాకు వాటిని మళ్ళీ త్రవ్వించాడు. తన తండ్రి వాటికి పెట్టిన పేర్లే వాటికి తిరిగి పెట్టాడు. ఇస్సాకు దాసులు ఆ లోయలో త్రవ్వుతూ ఉన్నప్పుడు ఉబికి పారుతున్న నీటి బుగ్గ దొరికింది. అప్పుడు గెరారుకు చెందిన కాపరులు ఈ నీళ్లు మావే అని చెప్తూ ఇస్సాకు కాపరులతో పోరాడారు. వాళ్ళు అలా తనతో జగడమాడినందుచేత అతడు ఆ బావికి ఏషెక్ అనే పేరు పెట్టాడు. వారు మరో బావి త్రవ్విన తరువాత దానికోసం కూడా పోరాడారు. అతడు దానికి సిత్నా అనే పేరు పెట్టాడు. అప్పుడతడు అక్కడ నుంచి ఇంకో స్థలానికి వెళ్ళి మరో బావి త్రవ్వించాడు. దానికోసం వాళ్ళు పోరాడలేదు. గనుక యెహోవా మనకు తావు ప్రసాదించాడు, ఈ దేశంలో వర్ధిల్లుతాం అని చెప్పి ఆ బావికి రెహబోత్ అనే పేరు పెట్టాడు. తరువాత అతడు అక్కడ నుంచి బేర్షెబాకు వెళ్ళాడు. చేరిన రాత్రే అతనికి యెహోవా ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాము యొక్క దేవుడను, నేను నీకు తోడుగా ఉన్నాను. నా సేవకుడు అబ్రహాము కారణంగా నిన్ను దీవించి నీ సంతానం అనేకమయ్యేలా చేస్తాను గనుక నీకు భయం ఉండకూడదు అన్నాడు. అక్కడ ఇస్సాకు ఒక బలిపీఠాన్ని కట్టి యెహోవా పేర ప్రార్థన చేసి అక్కడ తన డేరా వేసుకున్నాడు. అక్కడ కూడా ఇస్సాకు దాసులు ఒక బావి త్రవ్వారు. అబీమెలెకు, అతని మిత్రుడు అహూజతు, అతని సేనాధిపతి ఫీకోలు గెరారు నుంచి అతని దగ్గరికి వచ్చారు. ఇస్సాకు వాళ్లను చూచి ఇలా అన్నాడు, మీరు నా దగ్గరికి ఎందుకు వచ్చారు? నన్ను ద్వేషించి మీ దగ్గర నుంచి పంపివేశారు కదా.
వాళ్ళు, యెహోవా మీకు తోడుగా ఉన్నాడని మాకు తేటతెల్లంగా కనిపించింది. అందుచేత మేము చెప్పుకునేదేమంటే, మన మధ్య అంటే మాకు మీకు మధ్య ఓ శపథం ఉండాలి. మేము మీతో ఓ ఒడంబడిక చేయాలి. అంటే మేము మీకు ఏ హాని చేయకుండా మేలే చేసి మిమ్మల్ని ప్రశాంతంగా పంపివేసిన ప్రకారం మీరు మాకు ఏ కీడు చేయకుండా ఉంటారని మనం ఒప్పందపడాలనుకున్నాం. మీరిప్పుడు యెహోవా దీవెన పొందినవారు కదా అన్నారు. అతడు వాళ్లకు విందు చేశాడు. వాళ్ళంతా ఆహారం పానీయం పుచ్చుకున్నారు. ఉదయం పెందలకడ లేచి ఒకరితో ఒకరు శపథం చేసుకున్న తరువాత ఇస్సాకు వాళ్లను త్రోవన సాగనంపాడు. వాళ్ళు అతని దగ్గర నుంచి ప్రశాంతంగా వెళ్ళిపోయారు. ఆ రోజే ఇస్సాకు దాసులు వచ్చి తాము త్రవ్విన బావి గురించి అతనికి తెలిపి, నీళ్లు దొరికాయి అన్నారు. ఆ బావికి షేబా అనే పేరు పెట్టాడు. ఈ రోజు వరకు అక్కడి ఊరి పేరు బేర్షెబా. బావుల విషయం వివాదం సద్దుమణిగాక అబీమెలెకు ఇస్సాకుతో ఒప్పందం చేసుకోవాలని అర్థించాడు. గతంలో ఆ అబీమెలెకుకు అబ్రహాముతో దేవుడున్నాడని ఎలా అంగీకరించాడో ఈ అబీమెలెకుకు ఇస్సాకుతో దేవుడున్నాడని ఒప్పుకున్నాడు. ఇక్కడ బావికి షేబా అని పేరు పెట్టాడు. ఎందుకంటే గతంలో అబ్రహాము ప్రమాణం చేసి బెయిర్షెబా అని పేరు పెట్టినట్టు ఇస్సాకు చేశాడు. ఇస్సాకుతో పునరుద్ధరించుకోవటానికి ఒప్పందం అవసరం. దేవుని ఆశీర్వాదం అబ్రహాము వంశంపై ఉంది. ఇస్సాకే నిజమైన వారసుడు. ఎంతటి వ్యతిరేకత ఎదురైనా ఆశీర్వాదం వర్ధిల్లుతూనే ఉంటుంది. దేవుని హస్తం అబ్రహాము సంతతికి తోడుగా ఉందని, ఆ ఆశీర్వాదం పంచుకోవాలంటే ఇశ్రాయేలుతో సమాధానంగా ఉండాలని ఇతర దేశాలు గ్రహిస్తాయి. మనం ఈ అధ్యాయం చివరిలో ఏశావు వైఫల్యాన్ని చూడవచ్చు. ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాల్లో ఏశావు హిత్తీయుల స్త్రీలను, యహూదీతు బాషెమతులను పెండ్లి చేసుకోవటం తల్లిదండ్రులకు ఎంతో వేదన కలిగించింది. ఈ అంశంలో దేవుని ఆశీర్వాదం పొందడానికి ఎంత అనర్హుడని, ఏశావును ఆశీర్వదించడానికి ఇస్సాకు చేసిన ప్రయత్నం ఎంత బుద్ధిహీనతో అని అర్థమవుతుంది. ఏశావు తరువాత మూడవ భార్యగా మహాలతును వివాహం చేసుకున్నాడు.